మాగంటి సునీత గారి అభ్యర్థిత్వాన్ని జూబ్లీ హిల్స్ ప్రజలందరూ కూడా ఆమోదించడం అన్- జరిగింది అనేది మా యొక్క భావన. ఎందుకనంటే ఒక మహిళగా ఆవిడ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆవిడ కుటుంబం అంత ఇబ్బందుల్లో ఉన్న గోపీనాథ్ గారు అకాల మరణం చెందిన తర్వాత కూడా ధైర్యంగా ఒక ఆడబిడ్డగా ఈరోజు ముందుకు వచ్చి పార్టీ కోసం నేనున్నాను, ప్రజల కోసం గతంలో ఆ, వారి యొక్క హస్బెండ్ ఏ రకంగా పనిచేశారో ఆ రకంగా నేను వచ్చి పనిచేస్తాను అని చెప్పి ఆవిడ ధైర్యంగా ముందుకు రావడం, అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి పార్టీ క్యాడర్ అంతా కూడా ఆవిడకి వెన్నుదన్నుగా ఉండడం, మరీ ముఖ్యంగా ఈ రోజు చూసుకుంటే కనుక ప్రజల్లో ఉన్నటువంటి స్పందన చూస్తా ఉంటే ఖచ్చితంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత అనేది కనిపిస్తా ఉంది.
నేను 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 డబుల్ బెడ్రూమ్ నేను తిరుగుతూనే ఉన్నా. నేను నాకేంది. సరే సార్, నేను కొద్దిసేపు
అదే విధంగా ఈ రోజు ప్రజలందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ గతంలో ఉన్నప్పుడు పరిస్థితి ఏ రకంగా ఉంది, మరి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు అబద్ధాలు చెప్తూ ఈ రోజు ఏ రకంగా గద్దెనెక్కింది, ఈ రోజు ఓడదాటి బోడమల్లన్న అన్నట్టు ఇది ఎలా వ్యవహరిస్తుందో మనం చూస్తా ఉన్నాము.
కొద్దిసేపు చేస్తా. మా వాళ్ళు అయితే ప్రచారం అయితే చేస్తున్నాం. రావా, నేను వస్తా. మరి ఎప్పుడు రావాలి?
గతంలో మనం చూసుకుంటే గాంధీ గారి మూడు కోతుల సామెత అనుకుంటుంది, చెడు వినొద్దు, చెడు మాట్లాడొద్దు, చెడు చూడొద్దు అని.
సరే, మధ్యాహ్నం.
కానీ వీళ్ళు వ్యవహరిస్తున్న తీరు ఎలా ఉందంటే కనీసం కళ్ళు తెరిచి చూస్తే అభివృద్ధి కనబడదు, వెతికి చూస్తే కనుక ఎక్కడా కూడా ప్రజా సంక్షేమం అనేది కనబడదు. ప్రజలకు సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడ ఉండాల్సిన ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు కానీ ఈరోజు వెతుకుదామన్నా కూడా ఎక్కడా కనబడరు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రజలు ఖచ్చితంగా ఈరోజు కంపారిజన్ చేసుకుంటా ఉన్నారు. అన్ని వర్గాల వాళ్ళకి కూడా ఈరోజు అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏ రకంగా పనిచేసింది, మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తుంది, అసలు పనిచేస్తుందా లేదా అనే డౌట్ కూడా వస్తా ఉంది. ఖచ్చితంగా ఈ ఎలక్షన్స్ తోటి ఈరోజు ఒక జూబ్లీ హిల్సే కాదు, అదే విధంగా యావత్ తెలంగాణ ప్రజల యొక్క అభిప్రాయాన్ని ఈరోజు ఇక్కడ ఓటర్ అనే ఒక వ్యక్తి వాళ్ళ నిరసన అనుకోవచ్చు, లేకపోతే వాళ్ళ అభిప్రాయం అనుకోవచ్చు, ఈరోజు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటు అనేది ఖచ్చితంగా పడుతుంది. ఈరోజు సునీతమ్మ గారు కూడా భారీ మెజారిటీతో గెలుస్తారు. ఈ గెలుపు కేవలం బీఆర్ఎస్ పార్టీ గెలుపే కాదు, ఇక్కడ ఉన్నటువంటి యావత్ తెలంగాణ ప్రజల యొక్క గెలుపుగా మేము భావిస్తా ఉన్నాము. కాబట్టి మేము వేడుకునేది ఒకటే, ఈ రోజు మనం చూసుకున్న మార్పు మార్పు అనుకుని ఉంటే కనుక ఈ రోజు మన పరిస్థితి ఏ రకంగా మారిందో మనం చూస్తున్నాం. కాబట్టి తాత్కాలికమైనటువంటి ఏదో ఒకటి చేస్తారు అనే దాంట్లో కాకుండా ఈ రోజు మన సంక్షేమం, తెలంగాణ ప్రజలకు సంక్షేమాన్ని ఈ రోజు దృష్టిలో పెట్టుకుని పనిచేయాల్సిన ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. జై తెలంగాణ.